ఏంటే ఫేస్ అలా పెట్టావు? సీరియల్ చూసేటప్పుడు కరెంట్ పోయిందా? ముఖం మాడిపోయింది. సర్లే కానీ ఇంట్లో తినడానికి ఏముంది?
గార్డెన్లో గడ్డుంది, కోసుకొచ్చి పెట్టినా?
నువ్వు తినాల్సింది కాదే, నేను తినాల్సింది. టిఫిన్ ఏం చేసావు?
ఏం చేయలేదు.
టైం 10 అవుతుంది, నువ్వు ఇంకా టిఫిన్ చేయలేదా? అసలు నీకు టైం సెన్స్ ఉందా?
మీకు కామన్ సెన్స్ ఉందా?
నేనేం చేశానే?
ఇంట్లో ఇల్లాలు ఒకటి ఉంది, పాపం రోజంతా కష్టపడి పనిచేస్తుంది. ఒక్క రోజున బయటకు తీసుకెళ్ళాలని ఉందా మీకు?
ఓహో, ఇదంతా నేను బయటికి తీసుకెళ్ళడానికా? వీక్ అంతా వర్క్ చేసి అలసిపోయానే, ఈసారి తీసుకెళ్తానులే.
ప్రతిసారి ఈసారి అంటారు, ఈసారి మాత్రం ఒక్కసారి కూడా రావట్లేదు. ఛా! గృహప్రవేశం తర్వాత గుమ్మం కూడా దాటలేదు ఇంతవరకు. మీ మొగుళ్ళున్నారే, మా పిల్లల మనసు అస్సలు అర్థం చేసుకోరు.
ఆదివారం వస్తే చాలు ఈ ఆడవాళ్ళకి ఎక్కడలేని అలకంత వస్తుంది. సర్లే పద.
హా,
అవును, ఇంతకెక్కడికి వెళ్దాం?
ఎక్కడికైనా పర్లేదండి.
నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్పు, అక్కడికే వెళ్దాం.
ఇక్కడికి అని స్పెసిఫిక్గా లేదు, మీరు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి.
సర్లే పద, జూకెళ్దాం.
జూకా? నేనేమో చిన్నపిల్లనా జూకి తీసుకెళ్తా అంటున్నారు? జూకొద్దండి, ఇంకెక్కడికైనా వెళ్దాం.
ఎక్కడికి?
మీరు ఎక్కడికంటే అక్కడికండి, మీ ఇష్టమే నా ఇష్టం.
సర్లే కానీ మన ఏరియాలో కొత్తగా ఒక పార్క్ పడ్డదంట, చాలా బాగుంది, పద అక్కడికి వెళ్దాం.
హా, మనమేమైనా లవర్సా పార్క్ వెళ్ళడానికి? పార్క్ ఏమొద్దండి, ఇంకెక్కడికైనా వెళ్దాం.
ఎక్కడికే?
ఎక్కడికైనా పర్లేదండి, మీ బాటే నా బాట.
పద థియేటర్కి వెళ్దాం.
థియేటర్కా? నెట్ఫ్లిక్స్లోనే చాలా మూవీస్ ఉన్నాయి, చూస్తూ ఇంట్లోనే కూర్చోవచ్చు. మూవీకి ఏమొద్దండి, ఇంకెక్కడికైనా వెళ్దాం.
ఎక్కడికే?
ఎక్కడికైనా పర్లేదండి, మీ ఇష్టమే నా ఇష్టం.
సర్లే, కనీసం రెస్టారెంట్కి వెళ్దామా?
ఏంటి లంచ్ కోసం హైదరాబాద్ పొల్యూషన్లో అంత దూరం వెళ్ళాలా? అదేదో స్విగ్గీలో ఆర్డర్ పెడితే 10 నిమిషాల్లో మన ముందుంటుంది. రెస్టారెంట్కి వద్దండి, ఇంకెక్కడికైనా వెళ్దాం.
బృందా, భూమి మీద మనుషులు ఎక్కడెక్కడికి వెళ్తారో అన్ని ప్లేసెస్ చెప్పానే. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో ఫిక్స్ అయి ఉంటావు కదా, అక్కడికే వెళ్దాం చెప్పు.
అది షాపింగ్కి వెళ్దామండి.
నీ నీ ఎంకమా, ఇందాక నుంచి అడిగినప్పుడు అదే చెప్పొచ్చు కదా, అక్కడికే వెళ్తూనే.
మీరు అడుగుతారని నేను చెప్పలేదు, దాన్ని నేనేం చేయాలి?
పదా. అమ్మా బృందా, హ్యాపీయా?
హా అండి.
సాటిస్ఫైడా? అమ్మయ్యా, నేను బాగా టయర్డ్ అయి ఉన్నాను, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను. మళ్ళీ రేపు ఆఫీస్కి వెళ్ళాలి కదా. వంట అయ్యాక లేపే.
సరే అండి.
అమ్మా.
ఏవండి ఏవండి లేవండి.
ఏంటి అప్పుడే వంట అయిపోయిందా?
అయిపోయింది. వంట కాదు, గ్యాస్.
చూసుకోవాలి కదా.
చూస్తుండగానే అయిపోయిందండి.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
అంటే వారం మొత్తం నేనే వంట చేస్తా కదా, ఈసారికి.
అంటే ఇప్పుడు నన్ను కట్టెల పొయ్యి పైన ఉఫ్ఫు ఉఫ్ఫు అంటూ వంట చేయమంటావా?
అవసరం లేదు, ఈసారికి ఆర్డర్ పెట్టుకొని తినేద్దాం.
సర్లే, ఏం తింటావు?
ఏదైనా పర్లేదండి, మీ ఇష్టమే నా ఇష్టం.
కొట్టానంటేనా పొద్దున్న లాగ్ చేసావు అనుకో చంపేస్తాను. ఏది తినాలో ఆల్రెడీ నీ మైండ్లో ఉంటుంది కదా, అదే చెప్పు.
Chicken fry piece biryani.
ఫిక్సా?
Fix.
మళ్ళీ ఆర్డర్ మార్చను.
లేదు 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 లేదు, ఆర్డర్ పెట్టండి.